ఇటు దారి ఉంది, అంటే 4 దారులు ఉన్నాయి. 4 దారుల్లో మన ల్యాండ్ ఇది. ఇది ఎంట్రన్స్. ఇది గేటు. మనకు తక్కువ ధరలో ఉందండి. మనకు ఇది ఒక 11 ఎకరాలు వచ్చిందండి. నేషనల్ హైవే నుంచి జస్ట్ 12 కిలోమీటర్లు. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి ఒక 12 కిలోమీటర్లు. ఇది నక్షదారి. మనకు ఇక్కడ ఈ ఏరియాలోనే ఒక 200 ఎకరాల ఫామ్ ల్యాండ్ ఉంది, అంటే ఫామ్ ప్లాట్కి సంబంధించింది. ఇది మన సైటు. ఇది నక్షదారి. ఈ నక్షదారి దాదాపుగా మనకు 600 మీటర్ల నుంచి 700 మీటర్ల డిస్టెన్స్ దాకా ఉంది. మొత్తం రోడ్ ఫేసింగ్ అన్నట్టు. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. ఇక్కడ మళ్ళీ సర్కిల్ ఉంది, పక్కనే మంచిగా కెనాల్ సర్కిల్ కూడా ఉంది. ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంది. రెడ్ సాయిల్ ఇది. ఇది సర్కిల్. ఇది ఇటు దారి ఉంది, అంటే 4 దారులు ఉన్నాయి. 4 దారుల్లో మన ల్యాండ్ ఇది. ఇది ఎంట్రన్స్. ఇది గేటు. మనకు తక్కువ ధరలో ఉందండి. Genuine property. ఇది మళ్ళీ దారి. దాదాపుగా దారి హాఫ్ కిలోమీటర్ ఎక్కువనే ఉంది. మొత్తం చుట్టూ అయితే ఫెన్సింగ్ ఉందండి, స్టోన్ పిల్లర్స్ తోటి. ఇది ఎంట్రన్స్. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. గేట్ ఇన్సైడ్ ఇది ల్యాండ్ మొత్తం. మనకు ఫామ్ ల్యాండ్కే కానీ, అంటే ఏదన్నా మనకు ఫామ్ ప్లాట్స్ కొట్టడానికే కానీ, ఇంకా దేనికైనా కల్టివేషన్కైనా ఏదన్నా, ఎందుకంటే ఈ ఏరియాలో మొత్తం ఫామ్ ప్లాట్సే, చుట్టూ మొత్తం కల్టివేషన్ ల్యాండ్సే. బోర్లు కూడా ఫుల్ ఉన్నాయి ఇక్కడ. ఏది చుట్టుపక్కల పొలాలల్లో. ఇక్కడ విలేజే ఉంటుంది ముందు, ఆ ముందట విలేజే ఉంటుంది. చుట్టుపక్కల అన్ని గ్రామాలే. అక్కడ విలేజే. చుట్టూ మనకు కడిగిలేసి ఉందండి. 11 ఎకరాలు.
రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఉందండి. అక్కడ నుండి దాదాపుగా అక్కడ ముందు, ఇంకా ముందు వరకు, అక్కడ ముందు వరకు ఉంది మొత్తం. హాఫ్ ఎకర్కి ఎక్కువ, అది సారీ, హాఫ్ కిలోమీటర్కి ఎక్కువనే ఉంటుంది.